దేవునికి మహోన్నతమైన నామమునకు వందనాలు. ఇప్పుడు వచ్చినటువంటి మీ అందరూ కూడా దేవుని పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. మత్తయి గారు రాసినటువంటి సువార్తలో మొదటి అధ్యాయము మొదటి అధ్యాయములో పద్దెనిమిదవ వచనాన్ని నుంచి ధ్యానం చేసే ముందు యోసేపు గారి గురించి మరియ భర్త అయినటువంటి యోసేపుకి స్వప్నమందు తెలిప తెలియపరచబడినటువంటి దేవుని యొక్క సందేశం. ఎన్నిసార్లు అంటే ఆయనకి నాలుగు సార్లు ఆయన మాట్లాడాడు. నాలుగు సార్లు. ఈ నాలుగు సార్లు ఏ ఏ సందర్భంలో ఆయనతో మాట్లాడాడో మనం ధ్యానం చేద్దాం. దానికంటే ముందు జకర్యాతో ఒక్కసారి మాట్లాడాడు దేవుడు. జకర్యాతో ఒకసారి మాట్లాడాడు. మరియమ్మ గారితో ఒక్కసారి మాట్లాడాడు. అవునా? జకర్యాతో ఒకసారి, మరియమ్మ గారితో ఒకసారి. కానీ యోసేపుకి ఆయా కాలాలు బట్టి మాట్లాడుతూనే ఉన్నాడు. అర్థమవుతుంది మీకు? ఆయా కాలాలు బట్టి మాట్లాడుతూనే ఉన్నాడు. ఇక్కడ మరియమ్మ ప్రధానమా, యోసేపు ప్రధానమా? ఆయనకి ప్రధానమైనటువంటి వారా? ఎవరు ప్రధానమైన వారు? మరియమ్మ గారా, యోసేప? ప్రధానమైనటువంటి వ్యక్తి ఏమో మరియమ్మ గారు అయితే, ఏ విధంగా నడిపించాలో యోసేపుకు తెలియపరుస్తున్నాడు దేవుడు. ఆధిపత్యం ఎవరిది? యోసేపుది. నడిపించవలసినటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే నాలుగు సార్లు మాట్లాడతాడు. స్వప్నమందు నాలుగు సార్లు మాట్లాడతాడు ఆయన. రాయబడిందంటే తన స్నేహితుడైనటువంటి థెయోఫిలాకి రాస్తూ సర్వలోకానికి ప్రచురపరిచేటువంటి మాటలేమో లూకా గారు రాస్తున్నాడు. అందుకనే యోసేపు సందర్భం ఎక్కువగా మత్తయి గారు రాసినటువంటి సువార్తలోనూ ఉంటుంది. ఎందుకనంటే దావీదు వంశమందు పుట్టినటువంటి వాడు యోసేపు కాబట్టి.
ఆ గోత్రంలో దావీదు సంతానంలో పుట్టినటువంటి వాడు కాబట్టి దావీదు కుమారుడా అని పిలువబడ్డాడు యోసేపు. ఎవరి కుమారుడు? దావీదు కుమారుడిగా పిలువబడ్డాడు యోసేపు. అందుకని అంటున్నాడు పద్దెనిమిది వచనంలో, యేసుక్రీస్తు జన్మ విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. వారు ఏకము కాక మునుపు అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇక్కడ గమనించినట్లయితే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఆవిడను ఆవరించి ఉన్నదో, ఆవరించినటువంటి ఆ సమయం నుంచి దాదాపు మూడు నెలలు ఎలిజబెత్ దగ్గర గడిపినట్లుగా మనకు చరిత్ర చెప్తుంది. ఎన్ని నెలలు? మూడు నెలలు. దాదాపు మూడు నెలలు ఆవిడ దగ్గరే ఉంది. అయితే యోసేపుకి ఈ విషయం ఎప్పుడు తెలిసింది? ఎందుకనంటే సమీప బంధువులు కాబట్టి తెలిసి ఉండొచ్చు. సమీప బంధువులు కాక తెలిసి ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే వారు ఏకము కాక మునుపు గర్భవతిగా ఉండెను. వారు ఏకము కాక మునుపు అంటే ఇరువురు సంబంధం లేకుండా పుట్టినటువంటి వాడు యేసుక్రీస్తు. ఇరువురి కలయిక లేకుండా జన్మించినటువంటి వాడు ఆయన అని ఇజ్రాయేల్ ప్రజలకు రూఢిగా తెలియపరుస్తున్నాడు మత్తయ్య గారు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచునొల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించెను. ఏ విషయంలో నీతిమంతుడిగా ఉన్నాడు? నీతిమంతుడై ఉండి నువ్వు గర్భవతిగా ఉన్నావు కాబట్టి నువ్వేదో పొరపాటు చేశావు, తప్పు చేశావు అనేటువంటి విధంగా ఆలోచన చేయకుండా రహస్యముగా విడనాడాలి అనేటువంటి ఆలోచన కలిగినప్పుడు మొట్టమొదటి ఈసారి యోసేపుకు దర్శన రీతిగా మాట్లాడుతున్నాడు దేవుడు. ఎప్పుడైతే తన హృదయంలోకి ఈ ఆలోచన వచ్చిందో, ఈ ఆలోచన దేవుడు ఏం చేయాలనుకున్నాడు? నిర్మూలన చేయాలనుకున్నాడు. ఒక అవిధేయత వచ్చినప్పుడు జెకర్యా మూగవాడయ్యాడు. ఇక్కడ అవిధేయత వచ్చిందా లేకపోతే సందేహం వచ్చిందా? అర్థమవుతుందా మీకు? ఒక అవిధేయత లేకపోతే ఒక సందేహం అంటే మేము ఏకము కాక మునుపు ఈవిడ గర్భవతి ఏంటంటే ఎవరైనాను సందేహపడతారు, అనుమానపడతారు. కానీ రహస్యముగా ఆవిడ ఆవిడను విడనాడు ఉద్దేశించిన కాబట్టి దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనుచుండగా, ఏ సంగతుల గురించి?
విడనాడదాం, రహస్యముగా విడిచిపెడదాం, ఆవిడని ఏ విధంగాను ఏం చేయాలంట, అవమానపరచునలక రహస్యంగా విడిచిపెడదాం అనేటువంటి ఆలోచన చేసినప్పుడు ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడమైన యోసేపు. ఈ మాటలోనే ఒక ఆశ్చర్యం ఉంటది. దావీదు కుమారుడైనటువంటి యోసేపు అని ఎందుకని నొక్కి వకానించి మాట్లాడుతున్నాడు దూత? వాస్తవానికి ఎవరి కుమారుడు? ఎవరి కుమారుడు అండి? ఏలి కుమారుడా, యాకోబు కుమారుడా? యాకోబు కుమారుడైన యోసేపు. కానీ ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు? దావీదు కుమారుడైనటువంటి యోసేపు, దావీదు వంశంలో వచ్చినటువంటి వాడా, ఆ రాజవంశంలో వచ్చినటువంటి వాడా, నీవు ఆవిడను విడనాడవద్దు, ఆవిడను విడనాడవద్దు. నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఎవరు పెడతారు? యేసు అని పేరు పెడతావు. దావీదు కుమారుడైనటువంటి యోసేపు తన ప్రజలను వారి పాపముల నుంచి విడిపించడానికి వస్తున్నటువంటి ఆయన ఈవిడ యందు పుట్టబోతున్నాడు. కాబట్టి నీవు అవన్నీ అవమానపరచవద్దు, సందేహించవద్దు, వేది విధమైనటువంటి ఆలోచన చేయవద్దు. నువ్వు ఆవిడని చేర్చుకోవడానికి. ఈ గర్భం ధరించింది మరొక విధానాన్ని బట్టి కాదు, పరిశుద్ధాత్మ వలన అని మొట్టమొదటి సందేశం యోసేపు దగ్గరికి వచ్చింది. ఆవిడ గర్భము ధరించినప్పుడేమో గాబ్రియేలు అనేటువంటి దూత వచ్చింది. ఈయనేమో లోపల ఆలోచన చేస్తూ ఉండగా స్వప్నమందు దేవుడు మాట్లాడుతూ, నువ్వు భయపడవద్దు, నువ్వు సందేహించవద్దు, ఆమెను చేర్చుకొనుటకు ఏ విధమైనటువంటి ఆ ఉండొద్దు అని చెప్తూ బలపరుస్తున్నాడు మొదటి సందేశంలో. ఈ రెండవ ఇరవై రెండవ వచనంలో, ఇదిగో కన్యక గర్భవతి కుమారుడు కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను అని ఎవరితో చెప్తున్నాడంటే ఇజ్రాయేల్ ప్రజలకు చెప్తున్నాడు మత్తయి గారు.
ఈ సందేశాన్ని, ఈ యొక్క స్వప్నమందు తెలుపబడినటువంటి మాటను అర్థం చేసుకుంటే, కన్యక గర్భవతి అయి కుమారులు కనును అని యెషయా ద్వారా పలికినటువంటి మాట ఈయన యందు రుజువుపరచబడింది. కాబట్టి యూదయ సమాజపు జనులారా, మీరు ఆలోచన చేయవద్దు, సందేహించవద్దు. యెషయాని మనం నమ్ముతున్నాం కదా, యెషయా ప్రవక్తను నమ్ముతున్నాం కదా, ఆయన గొప్పదైన ప్రవక్తని మనం నమ్ముతున్నాం కదా. దేవుడు అతనికి ఈ మాట, ఈ నోట ఉంచినటువంటి మాటలను యోసేపు ద్వారా, మరియమ్మ గర్భవతి అవుట ద్వారా రుజువుపరుస్తున్నాడు కదా, మీరు ఎందుకని సందేహిస్తున్నారు అని ఇజ్రాయేల్ ప్రజలు బలపరుస్తున్నాడు మత్తయి గారు. తన ఉద్దేశం ఏంటి? మత్తయి గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, అలనాడు ఉన్నటువంటి క్రైస్తవ జనాంగంలో యూదులు చాలా తక్కువ. అలనాడు మొట్టమొదటిగా సంఘం స్థాపించినప్పుడు యూదులు చాలా తక్కువగా ఉన్నారు, ఇజ్రాయేల్ ప్రజలు తృణీకరించారు. కాబట్టి ఇదంతా కూడా వినినటువంటి ఆయన మత్తయి గారు అయినటువంటి యూదుడు కాబట్టి వారికి దాన్ని రుజువుపరుస్తున్నాడు. ఇది మొదటి దర్శనం. రెండవ దర్శనం ఏంటంటే రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం పదమూడవ వచనం. వారు వెళ్ళిన తర్వాత, వారు అంటే తూర్పు దేశం వచ్చినటువంటి జ్ఞానులు వెళ్ళిన తర్వాత ప్రభుదూత స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెతకపోవచ్చున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తుకి పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను. ఇది రెండవ దర్శనం. యోసేపుకు రెండవసారి మాట్లాడినటువంటి సందర్భం. ఈ రెండవసారి ఏమని మాట్లాడుతున్నాడు? నీకు పుట్టినటువంటి మీకు పుట్టినటువంటి సంతానంగా ఇచ్చినటువంటి ఆ శిశువును చంపాలని హేరోదు చూస్తున్నాడు కాబట్టి నీవు ఎక్కడికి పారిపోవాలి? ఐగుప్తుకి పారిపోము. ఈ ఐగుప్తులకు వెళ్ళినటువంటి సంగతి మరొకటి ఏదో కాదు, ఐగుప్తు నుంచి నా కుమారుడు పిలిచి తిని అనే విధంగా జరిగినటువంటి సంఘటన ఇది అని మరలా యూదులు దృఢపరుస్తున్నాడు మత్తయి గారు. ఐగుప్తుకి ఎందుకని పంపించాడు దేవుడు? ఐగుప్తు నుంచి నా కుమారుడు పిలిపించింది అని వాక్యలేఖనం ప్రవచనం ఉంది కాబట్టి ఇదంతా కూడా అలా జరిగింది. అందుకని మాట్లాడుతున్నాడు. అక్కడ చదవండి పదమూడు వచనం.
వారు వెళ్ళిన తరువాత ప్రభువు
వారు వెళ్ళిన తర్వాత ప్రభు దూత స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకొని ఐగుప్తుకి పారిపోయి నేను నీతో చెలి తెలియజెప్పే వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను.
హేరోదు ఆయన వెతకబోతున్నాడు. నీవు లేచి ఆ శిశువును తల్లిని వెంట
ఈ సంభాషణ కనుక గమనిస్తే ఆ శిశువు అని మాట్లాడుతున్నాడు, రెండవ సందర్భములో ఆయన అని మాట్లాడుతున్నాడు. ఆ శిశువు అంటున్నాడు, ఆయన తల్లి అంటున్నాడు. ఆ శిశువు అంటున్నాడు, ఆయన వెంట పెట్టుకుని అంటున్నాడు. ఇక్కడ శిశువు అనేటువంటి విధానం చిన్న బాలుడుగా ఉన్నాడు కాబట్టి చిట్టువాడు, కానీ ఆయన అని గౌరవప్రదమైనటువంటి మాటను జోడిస్తూ మాట్లాడుతున్నాడు. ఎవరు? మత్తయి గారు. ఆ శిశువు మరి ఎవరో కాదు, ఆయన. ఆయనను వెంట పెట్టుకుని ఐగుప్తుకి పారిపోము అని దేవుడు దర్శన రీతిగా అతనితో మాట్లాడి, ఐగుప్తుకి ఎందుకని వెళ్ళాడు, ఐగుప్తుకి ఆ కాలంలో ఎందుకని జీవించాడు అంటే దీనిని బట్టి జీవించాడు. ఇజ్రాయెల్ ప్రజలారా మీరు గమనించాలి. ఎందుకనంటే ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన పునరుత్థానం అయ్యేంత వరకు చాలా మంది యూదులకు తెలుసు యేసుక్రీస్తు, చాలా మందికి తెలుసు. ఆయన పుట్టుకేంటో తెలుసు, ఆయనకు ఆయనకున్నటువంటి ఘనత ఏంటో తెలుసు, ఆయన ప్రకటించినటువంటి సువార్త ఏంటో తెలుసు, వారు ఎక్కడ జీవించారో తెలుసు. అందుకనే ఈయన యోసేపు కుమారుడు కాదా, వడ్లవాడు కాదా అనేటువంటి సందర్భం ఎందుకని మాట్లాడాడంటే ఆయన యొక్క జీవిత చరిత్ర అంతా యూదులకు తెలుసు. యూదులకు తెలుసు కాబట్టి ఐగుప్తులకు ఎందుకని పారిపోయారు, దేవుని కుమారుడైతే ఎందుకని పారిపోవాలనేటువంటి సందేహం వాళ్ళది. అర్థమవుతుంది మీకు? దేవుని కుమారుడు అయితే ఈయన దేవుని కుమారుడు అని మీరు అనుచున్నారు కాబట్టి ఒకవేళ సందేహపడుతున్నారా? సందేహపడితే ఐగుప్తులోంచి నా కుమారుడు పిలిచి తిని అని ప్రవ ప్రవచనం నెరవేరడానికి ఆ విధంగా ఆయన పిలిపించాడు అక్కడి నుంచి. రెండో విషయం ఏంటంటే హేరోదు అనేటువంటి చక్రవర్తి ద్వారా ఆ శిశువుకు ఆయనకు సంహరించాలని చూస్తున్నాడు కాబట్టి ఆయన వెళ్ళాడు. ఐగుప్తుకు వెళ్ళటం అంటే అన్య జనాంగములు జీవించడం కదా. ఐగుప్తుకు వెళ్ళటం అంటే ఏంటి? పరదేశస్తులో అన్య జనాంగం మధ్య జీవించటం. ఆ అన్య జనాంగం మధ్య ఎలా జీవించారో ఇజ్రాయేల్ ప్రజలకు ఒక అనుభవం ఉంది మోషే గారి కాలంలో ఉందా? యోసేపు వెళ్ళిన తర్వాత డెబ్బై ఐదు మందికి వెళ్ళినటువంటి జనం దాదాపు ముప్పై లక్షల పైచిలుకు జనాంగం తిరిగి వచ్చారు. వీరి యొక్క చరిత్రని బైబిల్ ఇజ్రాయేల్ ప్రజలకు ఆధారంగా ఉండినటువంటి జీవిత చరిత్ర. భయ దేవుడి యొక్క మహిమ వారితో ఉంది, వారితో కూడా ఉన్నాడు, వారితో కూడా నడిచాడు. వారి మహిమ, ఆయన మహిమ వారి మధ్యనే ఉన్నది అని ఇజ్రాయేల్ ప్రజలకు చాలా రూఢిగా తెలుసు. కాబట్టి ఇజ్రాయెల్ ఐగుప్తుకి వెళ్ళడానికి ఒకవేళ మీరు సందేహపడుతున్నారా, అంతకాలం ఆయన జీవించాడు అనడానికి సందేహపడుతున్నారా అంటే మీరు సందేహపడవద్దు. దేనికోసం వెళ్ళాడంటే ఐగుప్తు నుంచి నా కుమారుని నేను పిలిపించి తినే అనేటువంటి వాక్య నెరవేర్పు కోసం ఆయన అక్కడికి పంపించాడు.
ఇది రెండవ రుజువు. మొ- మొదటి రుజువు ఏంటి? స్వప్నమందు యోసేపుకు బయలుపరచబడినటువంటి సంగతి, కన్యక గర్భవతి కుమారుడు కనున్నటువంటి సందర్భం నెరవేరడానికి యోసేపు దర్శన రీతిగా మాట్లాడాడు. రెండవ సందర్భం ఏంటి? ఐగుప్తు నుంచి నా కుమారుని పిలిపించి అనేటువంటి సందర్భం బట్టి రెండవ సందర్భంలో యోసేపుతో మాట్లాడి. ఇప్పుడు మీరు మూడవ సందర్భాన్ని జ్ఞాపకం చేద్దాం. పంతొమ్మిదవ వచనంలో హేరోదు చనిపోయిన తర్వాత ప్రభువు దూత ఐగుప్తులో యోసేపుకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకుని ఇజ్రాయేల్ దేశమునకు వెళ్ళుము. ఇది మూడవ స్వప్నమందు తెలియపబడుతున్నటువంటి మాట. ఇంత ఇన్నిసార్లు దేవుడు అతనితో మాట్లాడితే ఒకవేళ విసుగు వస్తుందా? వస్తుంది కదా. ఇదేంటి ప్రభువా, నువ్వు దేవుని కుమారుడు అంటున్నావు, వారి పాపం నుంచి వారు రక్షించడానికి ఆయన వచ్చాడని చెప్తున్నావు, నేనెందుకు పారిపోవాలి, నేనెందుకు వెళ్ళాలి? వింటున్నారా? వినట్లేదా? నేనెందుకు పారిపోవాలి, నేనెందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేశాడా? ప్రతి మాటకు లోబడుతూనే వెళ్ళిపోయాడు యోసేపు. ఏ మాట కూడా ధిక్కరించకుండా ప్రభు చిత్త ప్రకారం నడిచినటువంటి వ్యక్తి యోసేపు. అందుకని నీతిమంతుడై ఉండి అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. మనకు ఒకానొక సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఇలా ఉండుము అలా ఉండుము అని ఎందుకని మాట్లాడతాడు? మనం వెళ్ళవలసినటువంటి త్రోవను ఆయన నడిపిస్తున్నాడు. మనకు ఏదో ముప్పు పొంచి ఉంది కాబట్టి ఆయన అలా నడవమని చెప్తున్నాడు. కానీ అది మనం మేలేమో అని అనుకుంటాం. ఐగుప్తుకి వెళ్ళమన్నప్పుడు ఒకవేళ సందేహపడవచ్చు యోసేపు. ఎందుకనంటే అప్పు అప్పటికే శత్రుత్వం ఐగుప్తుకి ఇజ్రాయేల్ ప్రజలకి. మరి శత్రువుల మధ్య జీవించాలంటే మరింకా ఎంత భయం ఉంటుంది లోపల. నేను నీకు తోడై ఉన్నాను. దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే నేను నీకు తోడై ఉన్నాను. పంతొమ్మిది వచనం, హేరోదు చనిపోయిన తర్వాత ప్రభువు దూత ఐగుప్తులో యోసేపుకు స్వప్నమందు ప్రత్యక్షమై, నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇజ్రాయేల్ దేశమునకు వెళ్ళుము. మరలా పిలిచాడా? మరలా వచ్చేయమన్నాడు. శిశువే అంటే ఎన్నో సంవత్సరాలు ఎంతో కాలం జీవించలా, అక్కడ శిశువుగానే ఉన్నాడు, మరలా తిరిగి చేశాడు. ఇంతకాలము అనేటువంటి విధానం బైబిల్ గ్రంథం ఏం చెప్పలేదు. కానీ శిశువు అంటే పొత్తిగుడ్డలో చుట్టబడినటువంటి వాడై ఉన్నాడు.
దాదాపు సంవత్సరం లోపే, లేకపోతే మూడు సంవత్సరాల లోపు అయి ఉంటుంది. ఎందుకనంటే హేరోదు దగ్గరికి వచ్చేటప్పటికే దాదాపు రెండు సంవత్సరాల ప్రాయం లోపల ఉన్నాడు యేసుక్రీస్తు. ఎవరు? తూర్పు దేశం వచ్చినటువంటి జ్ఞానులు హేరోదు రాజు దగ్గరికి వచ్చేసరికి దాదాపు రెండు సంవత్సరాల ప్రాయం లోపల ఉన్నాడు. అంటే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి చరిత్ర ఇది. నాలుగవ సందర్భం ఇరవై రెండవ వచనం. అయితే ఆర్కెలాయు తన తండ్రి అయిన హేరోదుకు ప్రతిగా యూదయ దేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళ వెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతముకు వెళ్ళి నజరేతు ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలా జరిగెను. ప్రతి మాటకి ఆధారం ఉంది. ఆయన ఎక్కడికి వెళ్ళిన ఆధారం ఉంది, ఎక్కడ నివసించిన ఆధారం ఉంది. ఏంటి ఆధారం అంటే ప్రవక్తల నోట పలికినటువంటి ప్రతి మాట నెరవేర్పు యేసుక్రీస్తు అంటే. మీరు యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా ఎందుకని స్వీకరించట్లేదు? మీరు ఏమున్నాయి? సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు నివృత్తి చేయడానికి ప్రతి దానికి ప్రవక్త పలికినటువంటి ప్రవచనాన్ని ముడిపెడుతున్నాడు మత్తయ్య గారు. గమనిస్తున్నారా? ప్రతి దానికి ఏం చేస్తున్నాడు? ప్రవక్తల గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాటను కోట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇలా జరిగిను, ఇలా జరిగిను, ఇలా రాయబడింది కాబట్టి ఇలా జరిగిను. మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో అన్ని అధ్యాయాల్లో కూడా పాత నిబంధనల్లో ప్రవక్తల ద్వారా రాయబడినటువంటి ప్రవచనాలు ఎక్కువ ఉంటాయి. ఆయన గాడిద మీద ఎక్కినప్పుడు ఆ సందర్భం కూడా ప్రవక్తల నోట రాయబడినటువంటి సంగతులే. ఆయన సువార్తలు ప్రకటించేటప్పుడు ఈయన నా కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈ ప్రతి సందర్భం ఆయన చూపిస్తూనే ఉంది. ఏం చూపిస్తుంది ఇంతకీ? ప్రవక్తల నోట పలికించినటువంటి దేవుని మాట శాశ్వతమై ఉన్నది, రుజువుపరచబడి ఉన్నది. కాబట్టి మీరు ఎందుకని సందేహిస్తున్నారు? మీరు ఎందుకని ఇంకను ఆయనను దేవుని కుమారుడిగా స్వీకరించట్లేదు? ఎందుకని అంగీకరించట్లేదు? మన పాపము నుంచి కదా విముక్తి చేయడానికి ఆయన వచ్చింది, మన పాపం నివృత్తి చేయడానికి కదా ఆయన వచ్చింది. ఎందుకని మనం స్వీకరించలేకపోతున్నాం?
నాలుగు సార్లు మాట్లాడాడు యోసేపుతో. ఇప్పటి వరకు మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశాల్లో ఎక్కువగా సార్లు యోసేపుతోనే మాట్లాడాడు దేవుడు. ఎక్కువ సార్లు యోసేపుతోనే మాట్లాడాడు. ఇంకా చాలా మందితో మాట్లాడాడు దేవుడు. ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టక మునుపు, పుట్టిన తర్వాత, యేసుక్రీస్తు పుట్టక మునుపు, పుట్టిన తర్వాత చాలా మంది చాలా మందితో దేవుడు మాట్లాడి సర్వోన్నతమైనటువంటి స్థలంలో దేవుని యొక్క ప్రజలకు సమాధానం కలుగును గాక అనేటువంటి ఆ పదం గొర్రెల కాపరులకి తెలియపరిచాడు దేవుడు. అది మరొక సందేశంలో మీకు తెలియపరుస్తాను. అయితే ఇప్పుడు ధ్యానం చేస్తున్నటువంటి అంశం ఏంటంటే, దేని గురించి ధ్యానం చేసామంటే ప్రవక్తల గ్రంథాల్లో రాయబడినటువంటి ప్రతి మాట నెరవేరినట్లు యోసేపు ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. నాలుగు సార్లు ఆయన ఎటు వెళ్ళాలో, ఏ త్రోవలు నడవాలో, ఎక్కడ నివాసం ఉండాలో ప్రతి దానిని ఆయన చిత్త ప్రకారం నడిపించాడు తప్ప యోసేపు ఆలోచన కానీ మరియమ్మ గారి ఆలోచన బట్టి ఆయన ఉండలేదు. మనుషుడి యొక్క విధానాన్ని బట్టి ఆయన నడుచుకోవాలా, దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఎక్కడ నివసించాలో, ఏ ప్రాంతంలోకి వెళ్ళాలో, ఎంత గడియలు ఉండాలో, ఎన్ని సంవత్సరాలు ఉండాలో, ఎన్ని దినాలు ఉండాలో ఆయన చిత్త ప్రకారమే ఆయన చేశాడు. ఇదంతా కూడా ఎప్పుడు వరకు అంటే ఆయన బాలుడై పరిపూర్ణయ్యేంత వరకు తండ్రి యొక్క చిత్త ప్రకారం వీళ్ళు నడిచారు. తర్వాత ఆయన పరిశుద్ధాత్మ పూర్ణైన తర్వాత ఈయన చిత్త ప్రకారం వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళాడు. దేవుని చిత్తమే ఈయన చిత్తం. కాబట్టి ప్రతి మాట ఇదిగో అని ఆ ప్రజలతో దేవుడి మాట ఆయన మాట్లాడుతూ ప్రతి సందర్భాన్ని రుజువుపరుచుకుంటూ వెళ్ళాడు. కాబట్టి మనం ఏ విషయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడో దానిని ముందుగా గమనించుకోవాలి. యోసేపుకి ఏ విధంగా నాలుగు సార్లు దర్శనరీతిగా మాట్లాడి, నువ్వు వెళ్ళవద్దు, పలానా ప్రాంతంకి వెళ్ళు, నువ్వు అక్కడి నుంచి వచ్చేయి, నువ్వు పలానా ప్రాంతంలో నివసించు, నువ్వు సందేహపడవద్దు, భయపడవద్దు, ఇలా ప్రతి సందర్భంలో బలపరిచాడు యోసేపుని. అలాగే మన జీవితంలో వాక్యం ద్వారా బయలుపరుస్తున్నటువంటి సంగతులను మనం గనక ఆలోచన చేస్తే దేవుడు కూడా మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదని బోధిస్తున్నాడు. పరిశుద్ధాత్మ చేత వ్రాయించినటువంటి పరిశుద్ధ గ్రంథములో ఒక్కొక్క మాట నీతో మాట్లాడుతుండే అవి దేవుని మాటలే. ఈ మధ్యకాలంలో నాకు మంచి వాక్యం రావాలి, మంచి వాగ్దానం రావాలి అనేటువంటి ప్రార్థన చేసేవారు ఉన్నారు. ఇక్కడ ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు దేవుని మాటలే. అయితే మంచి మాటలు, మంచి వాక్యం అనేటువంటి విధానం ఎక్కడ ఉందా?
మంచి వాక్యం అంటే మన హృదయానికి నచ్చేటువంటి దానిని మంచి వాక్యం అంటున్నాం మనం. అలాగైతే నాలుగు సందర్భాల్లో యోసేపుకి మంచి మాటలేనా దేవుడు చెప్పింది, లేకపోతే తన హృదయానికి విరుద్ధమైనటువంటి మాటలు చెప్పింది? యోసేపు ఎలా ఆలోచన చేస్తున్నాడు? మరియమ్మను విడనాడదామని. దేవుడేం బోధిస్తున్నాడు? నువ్వు విడనాడవద్దు అని. ఆ శిశువును చేర్చుకున్నాడు. చేర్చుకుని చేర్చుకుని ఒక సత్రములు జీవించారు, ఏదో ఒక ప్రాంతంలో జీవించారు. అయితే మరలా ముప్పు ఉంది, నువ్వు ప్రయాణం చేయి అనగానే లోపల ఏముంటది? ఆలోచన ఉంటది కదా. మన ప్రలాన ప్రాంతం నుంచి పలానా ప్రాంతం నేను ఎలా జీవించాలో ఎలా జీవించాలో ఎలా జీవించాలో అనేటువంటి ఆలోచన ఉంటది. అది మనకి ఇష్టమైనటువంటి విధంగా కాదు, దేవునికి ఇష్టమైనటువంటి విధమైన దానిని మనం ఇష్టపూర్వకంగా అంగీకరిస్తే అది మంచిదైనటువంటి విధంగా, ఫలభరితమైనటువంటి జీవితంగా మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. యోసేపు ఏ విధంగా దేవునికి లోబడుతూ దేవుని యొక్క చిత్త ప్రకారం, దేవుని మాట ప్రకారం నడిచాడో ఆయన మార్గమును దేవుడు సరళం చేశాడు. కాబట్టి మనము కూడా ఆ వాక్యమును విని ఆ విధంగా నడుచుకుంటే దేవుడు మన జీవితమును కూడా సరళం చేస్తాడు. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి రెండవ సందేశం కోసం కూడా ఎదురు చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చే ఆలోచనతో వాక్యమును వినడానికి సిద్ధపడండి. ఎందుకనంటే ఒక సందర్భం మనతో మాట్లాడుతుందంటే ఆ సందర్భం వెనుకున్నటువంటి అంతరాత్మ కనుక మనం గమనిస్తే మనతో సూటిగా దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడమని కోరుచున్నాను.